భాషిత స్కూల్ యజమాన్యము సుందర్ గారు నిర్వహించేటువంటి ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చూసిన తర్వాత నేను చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఆధ్యాత్మికంగా పిల్లలకు కూడా మంచిగా నేర్పాలనే ఉద్దేశంతో ఒక మంచి హిందూ సాంప్రదాయాన్ని చాటించాలని, వారికి కూడా పిల్లలకు నేర్పించాలనే ఉద్దేశంతో ఈ సమాజంలో హిందుత్వాన్ని పెంపొందించాలని, మన సంస్కృతిని పెంపొందించాలని ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మరి పంతొమ్మిది సంవత్సరాలు నిర్వహించడం నిజంగా చాలా గర్వకారణం. మరి నీ యొక్క విద్యా సంస్థకు నాకు అన్ని విధాల వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రాబోయే కాలంలో ఎటువంటి కార్యక్రమాలు ఈ సమాజానికి ఏ మరి చూపించే విధంగా ఆధ్యాత్మికంగా మరి పెరుగుదల కూడా కావాలా, సంస్కృతి మరి కాపాడాలంటే శ్రీకృష్ణ జన్మాష్టమి కానీ నవర మన శ్రీరామనవమి అనేటువంటి కార్యక్రమాలు, మన మంచి పండుగలు వీటిని నిర్వహించాలా. ఇవన్నీ నిర్వహించాలని ప్రోత్సహించినటువంటి బాధ్యత స్కూల్కు నేను ఒక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.